దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి కూడా శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనము ధ్యానించుచున్న రీతిగా న్యాయాధిపతులను గురించి కొన్ని ఆత్మీయ విషయములను పరిశుద్ధాత్మ దేవుని సహాయం మూలముగా మనము తెలుసుకోగలుగుతూ ఉన్నాము. మరి పాత నిబంధనలో ఇశ్రాయేలీయులు ఏ విధముగా బానిసులుగా మారుతూ వచ్చారో, అలాగే క్రొత్త నిబంధనలో ఆత్మీయానుసారమైన ఇశ్రాయేలీయులమైన మన జీవితాలలో కొన్ని విషయములకు బానిసులుగా మనం మారుతూ ఉన్నాం. మరి వీటి నుండి ఎలా విడుదల పొందాలి, ఏ విధముగా మనం విడుదల పొందినట్లయితే మన జీవితములలో తిరిగి దేవుని ఆశీర్వాదములు పొందుకోగలము, మరి వాటినన్నిటిని కూడా వాక్యానుసారముగా మనము గమనించినట్లయితే నిశ్చయముగా మనము మన కుటుంబాలు ఆశీర్వదింపబడుతూ ఉంటాయి. కనుక నా ప్రియ దేవుని జనమా, పరిశుద్ధ లేఖనములలో మొదటిగా ఒత్నీయేలు అనే న్యాయాధిపతిని గురించి కొంతవరకు మనము గమనించగలిగాము. మరి ఒత్నీయేలు శత్రువులను జయించిన తరువాత దేశం అనేది నలభై సంవత్సరములు నెమ్మది పొందినట్లుగా చెప్పబడుతూ ఉన్నది. వారు ఎనిమిది సంవత్సరములు బానిసలుగా మార్చబడ్డారు. మరి శత్రువులను జయించిన తరువాత నలభై సంవత్సరములు వారు నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకుతూ వచ్చారు. ఎప్పుడైతే ఒత్నీయేలు చనిపోయాడో ఆ తదుపరి మరలా ఇశ్రాయేలీయుల యొక్క పరిస్థితి అనేది దౌర్భాగ్యమైన పరిస్థితిగా మారిపోయాను. వారు ఏ విధముగా మారిపోయారు అని మనం గమనించినట్లయితే న్యాయాధిపతుల గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి ఇరవై తొమ్మిదవ వచనం వరకు మనము గమనించినట్లయితే, ఇశ్రాయేలీయులు మరలా యెహోవా దృష్టికి దోషులైరి గనుక వారు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయుటకు మోయాబు రాజైన ఎగ్లోనును బలపరచెను. అతడు అమ్మోనీయులను అమాలేకీయులను సమకూర్చుకుని పోయి ఇశ్రాయేలీయులను ఓడగొట్టి ఖర్జూరపు చెట్ల పట్టణమును స్వాధీనపరుచుకునెను.
ఇశ్రాయేలీయులు పదునెనిమిది సంవత్సరములు మోయాబు రాజునకు దాసులయ్యిరి. ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టగా బెన్యామీను బెన్యామీనుడైన గెరా కుమారుడగు ఏహూదును రక్షకుని రక్షకుని వారి కొరకు యెహోవా నియమించెను. అతడు ఎడమ చేతి పనివాడు. అతని చేతను ఇశ్రాయేలీయుల మోయాబు రాజైన ఎగ్లోనుకు కప్పము పంపగా ఏహూదు మూరెడు పొడవుగల రెండంచుల కత్తిని చేయించుకొని తన వస్త్రములో తన కుడి తొడ మీద దానిని కట్టుకొని ఆ కప్పమును మోయాబు రాజైన ఎగ్లోనుకు తెచ్చెను. ఆ ఎగ్లోను బహు స్థూలకాయుడు అని చెప్పి ఈ క్రింద వచన భాగములన్నిటిలో కూడా మనము గమనించినట్లయితే మరి ఏ విధముగా ఏహూదు ఈ న్యాయాధిపతి ఎగ్లోనును ఎలా చంపాడో ఆ వివరం అనేది క్రింద వచనములలో మనము గమనించగలుగుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడలారా, ఒత్నీయేలు న్యాయాధిపతి ఉన్నంత వరకు ఇశ్రాయేలీయులందరూ కూడా మరి దేవునికి భయపడి దేవుని ఆలోచన ప్రకారముగా వారు నడుచుకుంటూ వచ్చారు. ఎందుకంటే అన్యజనులైనటువంటి మరి కనానీయులు, ఫిలిస్తీయులు, మరి సీదోనీయులు వీరి యొక్క సహవాసము కలిగిన వారుగా ఉన్నప్పుడు మరి దేవుడు దుఃఖపడి మరి శత్రువుల చేతికి అప్పగించి దేవుడు ఏ విధముగా ఇశ్రాయేలీయులు అనపబడ్డారో లేకుంటే ఇశ్రాయేలీయులు బానిసలుగా మార్చబడ్డారో మనము మూడవ అధ్యాయము మొదటి వచనము నుండి పదకొండవ వచనం వరకు ఒత్నీయేలు అనే న్యాయాధిపతిని గురించి గమనించాం. ఏ విధముగా మరి దేవుని సింహము అలాగే దేవుని శక్తిగా బయలుపడినటువంటి ఈ ఒత్నీయేలు మరి ఇశ్రాయేలీయుల పక్షముగా వారితో కూడా యుద్ధము చేసి వారిని ఓడగొట్టి మరి దేశములో నలభై సంవత్సరములు నెమ్మది కలిగిన వారుగా ఉండిరి. మరి ప్రతి ఒక్కరి జీవితములలో కూడా పగ, ద్వేషము, అసూయ అనే ఆలోచనలను మనం విడిచిపెట్టి మన హృదయములలో నెమ్మది కలిగి ఉండు నిమిత్తముగా, మన హృదయములలో సమాధానము కలిగి ఉండు నిమిత్తముగా మరి విశ్రాంతి కలిగిన జీవితం అనేది ప్రతి క్రైస్తవునిలో కూడా ఉన్నప్పుడు మాత్రమే మరి మనము దేవుని ఆలయముగాను దేవుని మందిరముగాను మార్చబడగలుగుతూ ఉన్నాం. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఈ ఒత్నీయేలు చనిపోయిన తర్వాత మరలా ఇశ్రాయేలీయులు యెహోవా దృష్టికి బహు దోషులుగా మారిపోయారు. అంటే ముందున్న వాటికంటే ఒత్నీయేలు చనిపోయిన తర్వాత తదుపరి మరి ఇశ్రాయేలీయుల యొక్క ప్రవర్తన, వారి యొక్క క్రియలు, వారి యొక్క నడవడికలు వాటినన్నిటిని కూడా గమనించినప్పుడు యెహోవా దృష్టికి దోషులైరి గనుక వారు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయుటకు మోయాబు రాజైన ఎగ్లోనును బలపరిచాడు అని చెప్పబడుతూ ఉన్నది. ఎగ్లోనును దేవుడు బలపరిచి ఇశ్రాయేలీయుల మీదకు యుద్ధమునకు పంపించాడు అని ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం. కనుక కొన్ని సందర్భాల్లో మనము దేవునికి వ్యతిరేకముగాను, దేవుని దృష్టిలో దోషులముగాను, మరి దేవునికి ఇష్టము లేని కార్యములు మన జీవితములలో కొన్ని సందర్భాల్లో మనము జరిగిస్తూ ఉన్నాము అని అనుకుందాము. అప్పుడు మన జీవితములో అన్యులను మన మీదకు లేపేటువంటి వాడుగా ఉంటున్నాడు. మరి శత్రువులు మన మీదకు లేచి మనలను అణిచేవారుగా మారుతూ ఉన్నారు. దీనంతటికి కారణము మరి దేవుని దృష్టిలో మరి మనం ఎంతగా దోషులంగా మనం మార్చబడుతూ ఉన్నామో అంతగా మనము అణచబడేటువంటి వారముగా ఉంటున్నాం. మరి ఆ కాలములో ఇశ్రాయేలీయులు ఏ విధముగా అణచబడ్డారో మరి ఆ విధముగానే ఆత్మ సంబంధమైనటువంటి మరి దేవుని ప్రజలమైన ఇశ్రాయేలీయులమైన మనలో కొన్ని సందర్భాల్లో దేవునికి ఇష్టము లేని కార్యములను మనము జరిగిస్తూ ఉన్నప్పుడు, దేవునికి వ్యతిరేకముగా మనం నడుచుకుంటూ ఉన్నప్పుడు, దేవుని ఆజ్ఞలను మనము తిరస్కరించినప్పుడు మరి మన జీవితాలలో కొన్ని భ్రష్టత్వములకు మనలను దేవుడు అప్పగిస్తాడు. ఆ భ్రష్టత్వం అనేది మనలను పట్టి పీడిస్తూ ఉన్నప్పుడు దాని నుండి ఎలాగైనా విడుదల పొందాలని ఎన్నో సందర్భాల్లో మనం అనుకుంటాం. అయితే వాటిని మనము విడిచిపెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ అవి మనలను విడిచిపెట్టి వెళ్ళవు. కానీ మనము వాటిని విడిచి విడిచిపెట్టాలి అని అనుకున్నా కూడా వాటిని విడిచిపెట్టలేని దౌర్భాగ్యమైనటువంటి క్రియలు మనలో కనబడుతూ ఉంటాయి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా కొన్ని సందర్భాల్లో దేవుడు చేసిన అద్భుతాలను మనం మరచిపోయి, దేవుడు చేసిన గొప్ప కార్యములను మనం మరచిపోయి, మరి దేవుడు నాకేం చేశాడు అనే స్థితిలో మనము అలా బ్రతుకుతూ ఉన్నట్లయితే మనము కొన్ని భ్రష్టత్వములకు అప్పగించబడే వారముగా ఉంటున్నాము. కనుకనే ఈ మోయాబు రాజైన ఎగ్లోను బలపరచును అని చెప్పాడు కదా. ఎగ్లోను అను పేరుకు అర్థం ఏమిటంటే దూడలకు సంబంధించినటువంటి క్రియ లేకుంటే ఆ కార్యము అని చెప్పి మరి ఈ పేరుకున్న అర్థం అనేది తెలియచేయబడుతూ ఉన్నది. అంటే ఈ ఎగ్లోను రాజు ఎలాంటి వాడంటే బహు స్థూలకాయుడు అని చెప్పబడుతూ ఉన్నది. మరి ఈ ఎగ్లోను రాజు మోయాబు ప్రదేశములో రాజుగా పరిపాలన చేస్తూ ఉన్న సమయములలో మరి ఇశ్రాయేలీయులు ఆ మార్గములలో మరి మోషే కాలములో ఆ మార్గము గుండా వారు ప్రయాణము చేస్తూ వస్తూ ఉన్నప్పుడు దానికంటే ముందుగా బాలాకు ఈ మోయాబు రాజుగా ఉన్న సమయములలో మరి బిలామును పిలిపించి ఎలాగైనా వారిని శపించాలి, వారిని నాశనము చేయాలి, ఎందుకంటే వారు ఎక్కువ మంది బహుజన సమూహముగా ఉన్నారు, మరి నా దేశములోనికి చొరబడినట్లయితే వారు నా దేశమంతటిని పాడు చేయుదురని చెప్పి మరి బాలాకు బిలామును తీసుకుని వచ్చి ఎలాగైనా శపించాలని చెప్పే ఆలోచన బాలాకు కలిగింది. కనుక ఈ మోయాబీయుల యొక్క క్రియలు, వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క నడవడికలు మనము గమనించినప్పుడు ఈ మోయాబీయులు కామతురత కలిగినటువంటి వారు, అంటే కామాంధులుగా బ్రతుకుచున్నటువంటి వారై ఉన్నారు. అను కనుకనే సంఖ్యాకాండములోను ద్వితీయోపదేశ కాండములలోను వీరిని గురించి చెప్పబడిన మాటలు ఏమిటంటే, ఇశ్రాయేలీయులు ఆ ప్రాంతములో నివసించుచున్నప్పుడు మోయాబు స్త్రీలను మోహించి లేకుంటే వారిని ఆశించి వివాహము చేసుకున్నటువంటి వారుగా ఉన్నారు. ఎందుకు ఈ మాటలు మనము దేవుని వాక్యములలో గమనిస్తూ ఉన్నాము అని మనం పరిశీలన చేసినట్లయితే, మరి లోతు కాలములో మనం వెళ్ళినప్పుడు లోతుకు కలిగిన ఆ ఇద్దరు కుమార్తెలతో పాటు వారు మరి లోతుకు కలిగినటువంటి ఆ పిల్లలను గురించి ఒకడు అమ్మోనీయుడనియు ఒకడు మోయాబీయుడనియు అని చెప్పబడుతూ ఉన్నది. కనుక ఈ విధమైనటువంటి మోయాబీయుల యొక్క ప్రవర్తన, వారి యొక్క క్రియలు ఇలా ఉన్నప్పుడు మరి ఈ ఇశ్రాయేలీయులను వారు ఏం చేశారంటే యుద్ధములో వారితో పాటు అమ్మోనీయులను అమా అమాలేకీయులను సమకూర్చుకుని పోయి ఇశ్రాయేలీయులను ఓడగొట్టి ఖర్జూరపు చెట్లు పట్టణమును స్వాధీనపరుచుకొనెను. చూడండి, ఖర్జూరపు చెట్లు కలగి కలిగిన పట్టణము ఏదైనా ఉన్నది అని మనం గమనించినట్లయితే యెరికో పట్టణమునకు ఇది ఈ ఖర్జూరపు చెట్లు, లేకుంటే ఈత చెట్లనియు, లేకుంటే తాళ వృక్షములనియు పలు విధములైనటువంటి పేర్లతో కూడిన ఈ ఖర్జూరపు పట్టణం అనేది యెరికో పట్టణముగా మనకు సూచించబడుతూ ఉన్నది. కనుక నా ప్రియ దేవుని జనమా, ఈ తాళ వృక్షము లేకుంటే ఖర్జూరపు వృక్షము, నీతిమంతులు ఖర్జూరపు వృక్షము వలె మువ్వ వేయదురు అని చెప్పి కీర్తనకారుడు చెప్పుచూ ఉన్నాడు. గనుక ఒక వ్యక్తి జీవితములో ఆధ్యాత్మికముగా అభివృద్ధి పొందడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఎలాగైనా ఆత్మీయ జీవితములో అభివృద్ధి చెందాలి, ఏ విధము చేతనైనను మంచిగా ఉన్నత స్థాయిలో నేను ఉండాలి, ఎలాగైనా ఆత్మీయ అనుసారముగా నేను దేవునితో కూడా సహవాసము కలిగి ఉండాలి అనే ఆలోచన కలిగిన వారు వారి యొక్క విధి విధానములను ఎలాగైనా నాశనము చేయాలనే ఆలోచన అనేది ఈ యొక్క మోయాబీయుల ఉన్న ఆలోచనగా కనబడుతూ ఉన్నది. కనుకనే ఈ ఎగ్లోను రాజును జయించడానికి, లేకుంటే ఇశ్రాయేలీయులను పద్దెనిమిది సంవత్సరములు బానిసులుగా మార్చినటువంటి ఈ మోయాబీయులను ఎలాగైనా వారిని నిర్మూలము చేయుట కొరకు, మరి దేవునికి ఇష్టము లేనటువంటి ఈ ప్రజలు, దేవునికి అసహ్యమైనటువంటి కార్యములను జరిగించే ఈ మోయాబీయులు మరి ఏ విధము చేతనైనను వా ఇశ్రాయేలీయులను వారి యొద్ద నుండి విడిపించడానికి దేవుడు ఆ ఏహూదును రక్షకునిగా వారి కొరకు యెహోవా నియమించును అని చెప్పి వాక్య భాగములలో మనం చదువుతూ ఉన్నాం. ఏహూదు అనగా పేరుకు అర్థం ఏమిటంటే ఐక్యము. కనుక ప్రతి దేవుని బిడ్డల యొక్క జీవితములలో ఒక ఐక్యత అనేది మనకు కలిగి ఉండాలి. కనుకనే దేవుని వాక్యము ఇలాగ బోధిస్తూ ఉన్నది, సహోదరుల మధ్యలో ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని చెప్పి మనం చదువుతూ ఉంటాం. కనుక ప్రతి ఒక్కరి జీవితాలలో దేవునితో కూడా ఉన్న ఐక్యత అనేది మనం కాపాడుకుంటూ ఉండాలి. మనకు విరోధముగా రూపింపబడుచున్న ఏ ఆయుధమును వర్ధిల్లనివ్వకుండా ఉండుటకు మనము దేవునితో కూడా ఐక్యత అనేది కాపాడుకుంటూ ఉండాలి. మరి దేవునితో కూడా ఉన్న ఐక్యత అనేది మనలో కలిగి ఉన్నంత వరకు మనకు విరోధముగా పోరాడుచున్నటువంటి ప్రతి పోరాటముల నుండి మనము జయం పొందేవారముగా ఉంటున్నాము. ఇతడు చూడండి, ఈ ఎగ్లోను రాజు బహు స్థూలకాయుడు. ఎందుకంటే ఇశ్రాయేలీయులు సంపాదించిన ప్రతి ఒక్కటి కూడా దాను వారు దోచుకునేటువంటి వారుగా మారిపోయారు. ఎందుకు? ఈ మోయాబీయులు అప్పుడప్పుడు ఇశ్రాయేలీయుల ప్రదేశములో వారు వారి మీద దోచుకునేటువంటి వారుగా మారిపోయారు. కనుకనే ఈ ఎగ్లోను రాజు బహుస్థూలకాయుడుగా చెప్పబడుతూ ఉన్నది. కానీ ఏహూదు ఏం చేశాడు? ఆ క్రింద వచ్చిన భాగములలో మనకు చక్కగా వివరించబడుతూ ఉన్నది. అదే పద్దెనిమిదవ వచనము నుండి మనం గమనించినట్లయితే, ఏహూదు ఆ కప్పము తెచ్చి ఇచ్చిన తర్వాత కప్పము మోసిన జనులను వెళ్ళనంపి గిల్గాలు దగ్గరనున్న పెసీలిమునొద్ద నుండి తిరిగి వచ్చి, రాజా, రహస్యమైన మాట ఒకటి నేను నీతో చెప్పవలెననగా అతడు తన యొద్ద నిలిచిన వారందరూ వెలుపలికి పోవు వరకు ఊరుకుమ్మని చెప్పెను. ఏహూదు అతని దగ్గరకు వచ్చినప్పుడు అతడు ఒక్కడే చల్లని మేడగదిలో కూర్చుండి ఉండెను. ఏహూదు నీతో నేను చెప్పవలసిన దేవుని మాట ఒకటి ఉన్నదని చెప్పగా అతడు తన పీఠం మీద మీద నుండి లేచెను. అప్పుడు ఏహూదు తన ఎడమ చేతిని చాపి తన కుడి తొడ మీద నుండి ఆ కత్తి తీసి కడుపు మీద అతన్ని పొడిచెను. పిడియును కత్తి వెంబడి దూరగా క్రొవ్వు కత్తిపైని కప్పుకొనినందున అతని కడుపు నుండి కత్తిని తీయలేకపోయెను. అది వెనుక నుండి బయటకు వచ్చి ఉండెను అని చెప్పబడుతూ ఉన్నది. కనుక ఏహూదు ఎగ్లోనును చంపిన విధానం అనేది ఇక్కడ మనకు తెలియజేయబడుతూ ఉన్నది. కనుక నా ప్రియ దేవుని బిడలారా, దేవునితో కూడా మనము ఐక్యము కలిగి సహవాసము కలిగి ప్రార్థనలో మనం ఏకీభవిస్తూ మన శరీర కార్యములన్నిటిని కూడా జయించడానికి దేవుని వాక్యం అనే ఖడ్గము చేత మనము సమస్త దుర్ దుర్మార్గతలో నుండి మనము విడుదల పొందడానికి మనకు ఒకే ఆయుధము దేవుని వాక్యమై ఉన్నది. ఏహూదు మరి దేవుని ఆ ఐక్యము అని చెప్పబడుతూ ఉన్నది కనుక ప్రతి బిడ దేవుని బిడల యొక్క జీవితాలలో ఒక ఐక్యత అనేది కాపాడుకుంటూ ఉండాలి. మరి ప్రభువుతో కూడా ఐక్యంగా ఉండాలి. మరి ప్రభు సన్నిధిలో ఆయనతో సహవాసము కలిగి ఆయన యొక్క ఆలోచనల ప్రకారముగా మనం నడుస్తూ ఆయన ఏదైతే మనకు బోధిస్తూ ఉన్నాడో వాటిని అనుసరించి మనం నడుచుచూ ఉన్నట్లయితే నిశ్చయముగా మనందరి జీవితాలు ఒక గొప్ప మార్పు అనేది కలుగుతూ ఉంటుంది. మరి అక్షరానుసారమైనటువంటి ఇశ్రాయేలీయులను దేవుడు ఏ విధముగా మోయాబీయులను నశింపజేసి వారిని యుద్ధములో ఓడగొట్టి మరి ఏహూదు చేత ఇశ్రాయేలీయులను విడిపించిన రీతిగానే ఆత్మ సంబంధమైనటువంటి దేవుని బిడ్డల యొక్క జీవితాలలో కూడా మరి మనకు విరోధముగా పోరాడుతున్న శరీర కార్యములన్నిటిని కూడా జయించడానికి దేవుని వాక్యం అనే ఖడ్గమును మనము చేత పట్టుకునే వారముగా ఉండాలి. కనుకనే ఇక్కడ చెప్పబడుతున్నటువంటి ఈ మాటలలో మరి ఏహూదు ఆ పదివేల మందిని సంహరించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇరవై తొమ్మిదవ వచనములో, ఆ కాలమున వారు మోయాబీయులలో బలముగల శూరులైన పరాక్రమశాలులను పదివేల మందిని చంపిరి, ఒకడును తప్పించుకొనలేదు. ఆ దినమున మోయాబీయులు ఇశ్రాయేలీయుల చేత క్రింద అనపబడగా దేశము ఎనభై సంవత్సరములు నిమ్మలముగా ఉండెను.
కనుక మన జీవితాలలో శరీర కార్యములను మనము చంపినప్పుడు మనలో, మన హృదయములో నెమ్మది అనేది కలుగుతూ ఉంది. ఒత్నీయేలు ఏ విధముగా ఇశ్రాయేలీయులను కాపాడి మరి దేశమును నలభై సంవత్సరములు నెమ్మ నిమ్మలపరిచాడో, ఆ విధముగానే ఏహూదు కూడా ఎనభై సంవత్సరములు మరి దేశమును నిమ్మలముగా ఉండడానికి ఇశ్రాయేలీయుల పక్షమున ఏహూదు నిలబడిన రీతిగానే మరి మనందరి యొక్క జీవితాలలో మరి దేవునితో కూడా ఐక్యము కలిగి మనము ముందుకు కొనసాగుతూ ఉన్నప్పుడు మన శరీర కార్యములను మనము చేయించి ఆధ్యాత్మిక జీవితములో నిమ్మలముగా ఉండడానికి ప్రభువు మనందరికీ సహాయము చేయునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరొక పర్యాయము కూడా మరి న్యాయాధిపతులను గురించి మీరు మాకు బోధిస్తూ ఉన్నందుకు స్తోత్రాలు. మా ఆధ్యాత్మిక జీవితాలలో అక్షరానుసారముగా ఇశ్రాయేలీయులు బానిసలుగా మారుతూ ఉన్న రీతిగానే ఒక న్యాయాధిపతి చనిపోయిన వెంటనే మరల బహుదోషులుగాను దుర్మార్గులుగాను మారిన రీతిని ప్రభువా మాకు మరల జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. మేము అలా మారకుండునట్లు మా జీవితాలలో ప్రభువా తండ్రి మేము మీతో కూడా ఐక్యము కలిగి మాలో ఉన్న శరీర కార్యములన్నిటిని కూడా విడుదల పొందడానికి, మరి మా ఆధ్యాత్మిక జీవితాలలో అభివృద్ధి పొందడానికి ఉన్నత స్థాయిలో మేము నడుచుకున్నట్లు దేవా మీరు మాకు కృప చూపండి. మీ వాక్యం అనే ఖడ్గము చేత మేము తండ్రి మా శరీర కార్యములను ప్రభువా చంపి తండ్రి మేము ఇంకా మీకు దగ్గరగా మారునట్లుగా కృప చూపండి. ఎవరైతే వర్తమానములను వింటున్నారో ప్రతి ఒక్కరి జీవితాలలో ఒక గొప్ప మార్పు కలగాలని ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రతి కుటుంబములో నెమ్మది, సమాధానమును, విశ్రాంతిని మీరు కలుగు చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఆధ్యాత్మిక జీవితములో వాక్యమును మనము చదువుతూ వాక్యానుసారముగా మన జీవితాలను పరిశీలన చేసుకుంటూ మరి వాక్యానుసారముగా నడుచుకునే కృప దేవుడు మనందరికీ దేవుడు దయచేయునుగాక. Praise the Lord.